ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పూర్వకాలంలో నేలపైన కూర్చొని పీట వేసుకొని చాలామంది భోజనం చేసేవారు. అలా చేయడం వల్ల చాలా మంచిదని మనకు చాలామంది పెద్దలు చెప్పేవారు. మరి అలా నేల మీద కూర్చొని భోజనం చేస్తే ఏం జరుగుతుంది, ఏంటి లాభాలేంటో వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ప్రస్తుతం డైనింగ్ టేబుల్పై భోజనానికి అలవాటు పడిపోయారు. అయితే ఇది ఆరోగ్యరీత్యా సరైన విధానం కాదని వైద్యులు చెబుతున్నారు. పాతకాలంలో నేల మీద కూర్చొని భోజనం చేసే సంప్రదాయం ఉండేది. ఇలా చేయడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. నేలపై కూర్చొని భోజనం చేసే సమయంలో మనం సుఖాసనంలో కూర్చోవలసి వస్తుంది. సుఖాసనం అనేది పద్మాసనం లాంటిది. పద్మాసనం కారణంగా శరీరానికి ఏ ప్రయోజనాలు చేకూరుతాయో సుఖాసనంలో కూడా అవే ప్రయోజనాలు ఉంటాయి. కూర్చొని తినడం వల్ల ఆహారాన్ని చక్కగా స్వీకరించగలుగుతాం. ఈ ఆసనం ఏకాగ్రతను కూడా ప్రసాదిస్తుంది. రక్త ప్రసరణ దేహమంతటా సమాన రీతిలో ఉండేలా చూస్తుంది. దాని ద్వారా శరీరానికి అదనపు శక్తి లభిస్తుంది. ఈ విధంగా భోజనం చేయడం వల్ల అధిక బరువు, మలబద్ధకం, గ్యాస్ తదితర ఉదర సంబంధిత సమస్యలు అనేవి దరిచేరవు. ఈ ఆసనంలో కూర్చోవటం వల్ల నడుం నొప్పి నుంచి విముక్తి కూడా లభిస్తుంది. సో ఫ్రెండ్స్, మరి కింద కూర్చొని తినడం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. సో ప్రయత్నించండి. ఇప్పుడున్న జనరేషన్లో టేబుల్ పైన లేదంటే ఎక్కడ మన రెస్టారెంట్లో కూడా ఆ టేబుల్ పైన కూర్చొని తింటాం. అంటే కుర్చీలో కూర్చొని టేబుల్ పైన తింటూ ఉంటాం. సో ఇది సర్వసాధారణంగా జరిగేది. కానీ ఇంట్లో మటుకు మీరు తినేటప్పుడు ఖచ్చితంగా నేలపైన కూర్చొని తినండి, మీకు ఆరోగ్యం కలుగుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.